బుద్ధి ప్లస్ జ్ఞానం is equal పుష్పం ప్లస్ పరిమళం. ధనం ఉంటే ధనవంతురాలు, ధనవంతుడు అంటారు. బలం ఉంటే బలవంతురాలు, బలవంతుడు అంటారు. అందం ఉంటే అందగత్తె, అందగాడు అంటారు. బుద్ధి ఉంటే బుద్ధిమంతురాలు, బుద్ధిమంతుడు అంటారు. ధనం కన్నా, బలం కన్నా, అందం కన్నా మహత్తరమైనది బుద్ధి. గొప్పవారిని మరి సామాన్యులను సమంగా చూడగలగడమే బుద్ధి యొక్క నైజం. బుద్ధికి మరో పేరు వివేకం. వివేకానికి మరో అర్థం సమయస్ఫూర్తి. వివేకానికి మరో అర్థం సందర్భస్ఫూర్తి. వివేకానికి మరో అర్థం ఇంగితజ్ఞానం. సమయ సందర్భానుసారంగా సౌమ్యంగా ఉభయకుశలోపరిగా వ్యవహరించగలగడమే ఇంగితజ్ఞానం కలిగి ఉండటం అంటే. బుద్ధికి మరో పేరు సమత్వం. కలిగి ఉన్నవారిని మరి కలిగి లేనివారిని సర్వత్రా సమంగా చూడగలగడమే సమత్వం కలిగి ఉండడం అంటే. బుద్ధికి మరో పేరు మృదుమధుర హాస్యం. అహంకరించడం, పరిహసించడం అన్నవి బుద్ధి లేకపోవడానికి సూచికలు. వ్యంగ్యభాషణం, వ్యంగ్య వ్యవహారం అన్నవి బుద్ధిలేమికి నిదర్శనాలు. ఒక వృక్షాన్ని చూసినప్పుడు మన దృష్టి పుష్పాలవైపే వెళుతుంది. ఒకానొక వృక్షానికి శోభనిచ్చేది పుష్పసంపదే. ఒకానొక మనిషికి శోభనిచ్చేది బుద్ధి సంపదే. బుద్ధి అన్నది ఒకానొక పుష్పం. అయితే ఒకానొక పుష్పానికి తావి లేకపోతే అది పుష్పమే కాదు. అదేవిధంగా బుద్ధికి జ్ఞానం అన్నది అంటకపోతే అది బుద్ధే కాదు. ఏమిట్రా నీకు బుద్ధి జ్ఞానం లేవు అని అంటారు కదా. జ్ఞానం అన్నది శాశ్వత ఆత్మకు సంబంధించింది. జ్ఞానం అన్నది పరలోక చింతన చేసేది. జ్ఞానం అంటే అది మరణం తరువాత ఏమిటి అన్నది కనుక్కునేది. జ్ఞానం అంతే. జ్ఞానమంటే పుట్టుకకు పూర్వం ఏమిటి అని తెలుసుకునేది. బుద్ధి అన్నది ఇహలోకపు మంచి చెడులకు సంబంధించినది. బుద్ధి అన్నది ఇహలోకపు నడవడికకు సంబంధించినది. పువ్వు పుట్టగానే పరిమళించకపోవచ్చు, కాని పరిమళించి తీరాలి. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభః. ఎన్నో బుద్ధియుత జన్మల తరువాతే పరంపరగా మనలో జ్ఞానం అన్నది అంకురిస్తుంది. పువ్వుగా తయారైన తరువాత కూడా మానవజన్మ మరి పరిమళించాలంటే ప్రాపంచిక బుద్ధియుత జీవితంతో పాటు ఆత్మజ్ఞానం ప్లస్ అహింసాయుత జీవన విధానం అన్నవి విధిగా కలిగి ఉండాలి. అహింసాయుత జీవన విధానమంటే శాకాహారులుగా ఉండడమే కదా. తోటి జంతు, పక్షి, మత్స్య ప్రాణికోటి పట్ల కరుణ, దయ అన్నవి విధిగా కలిగి ఉండాలి. ప్రాపంచికంగా ఎంతటి గొప్ప మేధావులైనా, ఎంతటి గొప్ప శాస్త్రజ్ఞులైనా ఎంతటి గొప్ప ప్రజానాయకులైనా ఆత్మజ్ఞానం మరి అహింసాయుత జీవన విధానం అన్నవి మౌలికంగా లేకపోతే వారి జీవితాలు వాసనలేని పువ్వులుగానే మిగిలిపోతాయి. ఇకనుంచి ప్రాపంచికతతో నిండిన తావిలేని పుష్పాలన్నీ ఆత్మజ్ఞానంతో కూడి, అహింసా జీవిత విధానంతో కూడి తావి ఉన్న పుష్పాలుగా అవుగాక. బ్రహ్మర్షి పత్రీజీ.